పరశురాముడు హిందూ పౌరాణిక కథలలో విశేషమైన స్థానం పొందిన ఋషి మరియు దేవుడిగా పూజింపబడతాడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారంగా భావించబడతాడు. అతని పేరు పరశు, కఠోర ఆయుధం అనే పదం నుంచి వచ్చింది, ఎందుకంటే అతనికి పరశు అనే ఆయుధం అత్యంత ప్రీతిపాత్రమైన ది. పరశురాముడు భూలోకంలోని ధర్మాన్ని కాపాడటానికి అవతరించినదని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి ఋషి జమదగ్ని, తల్లి రేణుక. జమదగ్ని వశిష్ఠ మహర్షి వంశానికి చెందినవాడు. పరశురాముడు చిన్నప్పటినుంచే తన తల్లిదండ్రులకు శ్రద్ధతో సేవచేస్తూ ఉండేవాడు. అతని తండ్రి జమదగ్ని అతనికి ధర్మం, యోగం, ధనుర్వేద విద్యలో దిట్టని తీర్చిదిద్దాడు. కార్తవీర్యార్జునుని వధ. పరశురాముడి జీవితంలో ముఖ్య సంఘటన కార్తవీర్యార్జునుని సంహారం. కార్తవీర్యార్జునుడు ఒక వెయ్యి చేతులుగల శక్తిమంతమైన రాజు. అతను జమదగ్ని ఆశ్రమంలోకి ప్రవేశించి అతని గోవును బలవంతంగా తీసుకుపోయాడు. ఈ అన్యాయానికి ప్రతిగా పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించి తన తండ్రి అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. క్షత్రియ వంశం సంహారం. జమదగ్ని మరణం తర్వాత పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూమిని క్షత్రియుల నుండి శుద్ధి చేశాడు. ఆ సమయంలో క్షత్రియులు అధర్మానికి పాల్పడుతున్నారని భావించి పరశురాముడు వారిమీద యుద్ధం చేశాడు. దీనివల్ల పరశురాముడిని క్షత్రియకులాంతకుడు అని పిలుస్తారు. క్షత్రియులను జయించిన తరువాత పరశురాముడు భూమిని భూమాతకు మరియు ఇతర బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆ తర్వాత పరశురాముడు మహేంద్రగిరి పర్వతానికి వెళ్లి తపస్సు చేయడానికి నిర్ణయించాడు. పరశురాముడి విశేషాలు. ఒకటి ఆదిశక్తి భక్తుడు. పరశురాముడు దేవి దుర్గాను గాఢంగా ఆరాధించాడు. రెండు దేవదత్త ఆయుధాలు. అతనికి శివుడి అనుగ్రహంతో పరశు ఆయుధం లభించింది.